Game changer trailer launch event లో నిర్మాత దిల్ రాజు ఆసక్తికర కామెంట్స్ చేశారు. Shankar direction vision teaser songs చూస్తేనే తెలుస్తుందన్నారు. ఈ సినిమాలో అన్ప్రెడిక్టబుల్ సీన్స్ చాలా ఉంటాయని తెలిపారు. ప్రసాద్ ల్యాబ్ కెళ్లి రెండు రీల్స్ చూసా, అవి చూశాక తొడగొట్టాలని అనిపించిందన్నారు. ఈ నెల 10వ తేదీ వరకు మీలాగే మేము కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నామని దిల్ రాజు అన్నారు. దిల్ రాజు మాట్లాడుతూ ఒక తమిళ సినిమాని పాన్ ఇండియా చేసిన శంకర్ గారికి, తెలుగు సినిమాని గ్లోబల్ సినిమా చేసిన రాజమౌళి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరపున కృతజ్ఞతలు. మాలాంటి వారికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. శంకర్ విజన్ ఒక్కో స్టెప్ గా చూపిస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు కేవలం 40 నుంచి 50% వరకే చూపించాం. నిన్ననే ప్రసాద్ ల్యాబ్ లో రెండు రీల్స్ చూసి తొడగొట్టాలనిపించింది. జెంటిల్మెన్, భారతీయుడు, శివాజీ లాంటి శంకర్ సినిమాలు కమర్షియల్ హిట్. చాలా ఏళ్ల తర్వాత తెలుగులో డైరెక్టర్ గా సినిమా చేసినందుకు ఆయన కృతజ్ఞతలు. RRR తర్వాత రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ గా ఎదిగారు. ఈ మూవీతో రామ్ చరణ్ క్రేజ్ మరింత పెరుగుతుంది. మా సినిమాకు లాభాలు ఖచ్చితంగా వస్తాయని అన్నారు. కాగా శంకర్ రామ్ చరణ్ డైరెక్షన్ లో వస్తున్న most awaited political action thriller Game Changer. Bollywood భామ కియారా అద్వానీ హీరోయిన్ గా నటించిన ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమైంది. ఈ సందర్భంగా game changer trailer ను మేకర్స్ రిలీజ్ చేశారు. టాలీవుడ్ దర్శకధీరుడు రాజమౌళి చేతుల మీదుగా ట్రైలర్ విడుదల చేశారు. ఈ చిత్రం సంక్రాంతి కానుకగా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేయనుంది.